మందమర్రి సింగరేణి గ్రౌండ్లో పోలీస్ అండ్ ప్రెస్ ఆధ్వర్యంలో క్రికెట్ మ్యాచ్ నిర్వహించారు. డ్రగ్స్ వల్ల యువత జీవితాన్నే కాదు కుటుంబాన్ని నాశనం చేస్తుందని యాంటీ డ్రగ్స్ పేరిట క్రికెట్ మ్యాచ్ నిర్వహించారు. విజేతలకు బెల్లంపల్లి ఏసీపీ రవికుమార్ చేతుల మీదుగా బహుమతులు అందజేశారు.
ప్రెస్ మిత్రులతోని పోలీస్ డిపార్ట్మెంట్ యొక్క మ్యాచ్కి చేసినటువంటి ముఖ్య అతిథులు గౌరవనీయులు బెల్లంపల్లి ఏసీపీ గారు రవికుమార్ సార్ గారికి మరియు ఇక్కడికి చేసినటువంటి మీడియా మిత్రులకు మరియు ఇతరులందరూ కూడా స్వాగతం. మరి మనం చూసినట్టయితే యాంటీ డ్రగ్స్ అవేర్నెస్కు భాగంగా ఈరోజు ఈ యొక్క ఎగ్జిబిషన్ మ్యాచ్ పెట్టడం జరిగింది. రేపటి నుంచి ఒక యాంటీ డ్రగ్స్ ఐపీఎల్ లీగ్ కూడా స్టార్ట్ కాబోతుంది. మరి మీరు మేము అందరం కూడా ఒక చేయి చేయి కలిపి ఈ యొక్క డ్రగ్స్కి వ్యతిరేకంగా చాలామందిని చూసినట్టయితే ఎంతోమంది యువకులు ఈ కోల్పేట ఏరియాలో కూడా చాలామంది డ్రగ్స్కి బానిసాయి వాళ్ళ యొక్క జీవితాన్ని కోల్పోయినారు. మరి వాళ్ళందరినీ కూడా చేంజ్ చేసేందుకు ఎవరు కూడా ప్రేరదారి అందరం కూడా చేయి చేయి కలిపి ముందుకు సాగుతూ మీ యొక్క సొసైటీకి మీ యొక్క కోఆపరేషన్తో కూడా ఎవరు కూడా ఈ యొక్క డ్రగ్స్ బారిన అలవాటుకు బాగానే పడకుండా వాళ్ళ జీవితాన్ని నాశనం చేసుకోకుండా యూత్ అందరూ కూడా వాళ్ళకు వచ్చే అవసరం వాళ్ళకు వచ్చేది ఏవైతే ఉన్నాయో వాటిని సద్వినియోగం చేసుకుంటూ ముందుకు సాగాలని చెప్పి కోరుకుంటూ మరి యొక్క మ్యాచ్ కూడా ఈ రోజు మ్యాచ్ చాలా సంతోషకరమైన మ్యాచ్, చాలా గట్టి టైట్ ఇచ్చారు వాళ్ళు కూడా. 111 కొట్టినా కూడా వాళ్ళు కూడా మ్యాచ్ దాదాపు ఆల్మోస్ట్ ఈక్వల్ టు ఆడారు. కాకపోతే గెలుపు ఓటమి కూడా సహజం కాబట్టి అది మళ్ళీ మళ్ళీ కూడా మరి ఇట్లాంటి మ్యాచ్ మళ్ళీ ఆడుతూ ఉన్నాము అందరం కూడా. ఈ యొక్క మ్యాచ్కి ఇచ్చేసినటువంటి ప్రతి మిత్రులందరూ కూడా, అందరూ ఆడిన వాళ్ళకు వచ్చిన వాళ్ళందరూ కూడా మరి మా డిపార్ట్మెంట్ తరఫున అందరికీ ధన్యవాదాలు తెలియపరుస్తూ అందరం కూడా చేయి చేయి ముందు కలుపుకుంటూ ఈ యొక్క డ్రగ్స్ వ్యతిరేకంగా పోరాడాలని చెప్పి కోరుకుంటూ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియపరుస్తున్నాను.
నాకు ముందే చెప్పలే వీళ్ళు. నేతలు ముఖ్యంగా తీసుకున్నటువంటి సబ్జెక్టు యాంటీ డ్రగ్ మీద ఒక గేమ్ కండక్ట్ చేయడము, దాని మీద రేపటి నుంచి మందమర్రి చుట్టుపక్కల గ్రామాలు మన సర్కిల్ పరిధిలో ఉన్నటువంటి యువతకి మరి టోర్నమెంట్ కూడా కండక్ట్ చేయడం చాలా సంతోషించదగ్గ విషయము. సో నేను దాన్ని స్వాగతిస్తున్నాను. అండ్ ఇంకోటి ఏంటంటే ఈ ఆటలు అనేటివి జనరల్గా మన మనసులో ఏంటంటే యువత, కాలేజ్ స్టూడెంట్స్, స్కూల్ స్టూడెంట్స్, యూతే ఆడాలనుకుంటాం. కానీ మనకు కూడా అవసరమే. అది మనము జీవించి ఉన్నంత వరకు ఈ స్పోర్ట్స్ తర్వాత ఫిజికల్ యాక్టివిటీస్ చాలా అవసరము. కాబట్టి ప్రతి ఒక్కరూ ప్రతిరోజు ఈ స్పోర్ట్స్ లేదా ఫిజికల్ యాక్టివిటీస్ అనేది తమ రొటీన్ లైఫ్లో అది భాగం చేసుకోవాలి. మన ఆరోగ్యం ఫిట్గా ఉంటుంది, తర్వాత మనకు స్పోర్టివ్నెస్ వస్తుంది, తర్వాత హెల్తీగా ఉంటాము. కాబట్టి ఈరోజు ఒక ఈ యాంటీ డ్రగ్ దాని మీద మీరు మీడియా మిత్రులు అందరూ మీరంతా ఫీల్డ్ మీద ఉంటారు. మీది మాది ఒకటే లక్ష్యము. సమాజాన్ని మనం వీలైనంత వరకు సమాజంలో ఉన్నటువంటి దురలవాట్లను, చెడు అలవాట్లను, యూత్ను ఒక సన్మార్గంలో తీసుకురావడానికి ఒక మంచి ఆశయంతో ఈరోజు మీరందరూ ఇక్కడ ఒక టోర్నమెంట్ కండక్ట్ చేశారు. మీ అందరికీ ధన్యవాదాలు. ముఖ్యంగా press club president Sanjeev and అందరూ ప్రెస్ మిత్రులందరికీ ధన్యవాదాలు. మా సిఐ గారు శశిధర్, తర్వాత circle police officers and staff అందరికీ కూడా ప్రత్యేకమైన కృతజ్ఞతలు. సో ఇలాంటివి ముందు ముందు మేము కండక్ట్ చేస్తామని చెప్తున్నాం ఈ సందర్భంగా. అట్లాగే ఈ గంజా అది అనేది మేము చాలా వరకు పోయిన సంవత్సరం, గత సంవత్సరము అంతకుముందు ఎన్నడూ లేని విధంగా చాలా హార్డ్ వర్క్ చేసి మా ఒక టీంను ఫామ్ చేసి మ్యాక్సిమం కేసులు పెట్టి చాలామందిని కౌన్సిలింగ్ చేసి కొంతమంది హార్డ్ కోర్ ఉన్న వాళ్ళని జైలు కూడా పంపించడం జరిగింది. కాబట్టి మీరు మా ఈ యొక్క గంజాయి నిర్మూలనలో, గంజాయి రహిత మందమర్రి సర్కిల్ కొరకు మీరు కూడా దయచేసి మీ సహకారాన్ని అందించాలని సందర్భంగా అందరినీ విజ్ఞప్తి చేస్తున్నాం. సో ఇది మనకు సమాజంలో ఉన్నటువంటి ప్రస్తుతం ఒక యూత్ ఎలా తయారయ్యారంటే తల్లిదండ్రులు చెప్తే వినకుండా కూడా సమాజానికి ఒక సవాల్గా మారిన వాళ్ళు, వాళ్ళని కొంచెం ఒక దారిలోకి తేవాల్సినటువంటి బాధ్యత మన అందరి మీద ఉంది. సో ఇప్పటి నుంచి మాకు ఈ యొక్క యజ్ఞంలో మీరందరూ సహకరించాలని నేను ప్రత్యేకంగా కోరుకుంటున్నాను. సో ఈ ఫ్రెండ్లీ స్నేహపూర్వక వాతావరణంలో ఈరోజు మ్యాచ్ కండక్ట్ చేశారు. హోరాహోరీగా జరిగినటువంటి మ్యాచ్లో ఒక్క పరుగు తేడాతోని మళ్ళీ ప్రెస్ మిత్రులు పుంజుకొని మళ్ళీ నెక్స్ట్ మ్యాచ్లో మీరు గట్టి పోటీ ఇచ్చి విన్ కావాలని నేను ఆకాంక్షిస్తున్నాను. సో వెరీ హ్యాపీ అండ్ ఈ డ్రగ్ ఈ పోరాటంలో అందరూ మీ అందరి సహకారం ఉంటుందని మేము ఆశిస్తున్నాము. సో డ్రగ్ రహిత మందమర్రి సర్కిల్ కోసము మేము తీసుకున్నటువంటి ఈ కార్యక్రమంలో ముందుకోవడానికి మీ అందరి సహకరిస్తారని ఆశిస్తూ మరి ఈ రోజు నన్ను ఇక్కడికి ఆహ్వానించినందుకు అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. Thank you.
మందమర్రి పట్టణంలో కోల్బెల్ట్ ఏరియా అంటేనే ఒకప్పుడు గాంజాయి, డ్రగ్స్ వాటిపైన అంటే వాళ్ళ దగ్గర ఉన్న దృష్టి అంటే తల్లిదండ్రులు పని చేసుకుంటూ ఉంటారు, పిల్లలు నిర్లక్ష్యం వల్ల చాలామంది కూడా డ్రగ్స్కు బానిసై వాళ్ళ యొక్క అమూల్యమైన జీవితాన్ని నాశనం చేసుకుంటున్నారు మన ఉద్దేశంతో కల్పించిన ఉద్దేశంతో ఈరోజు మన ప్రెస్ మిత్రులకు మరియు మందమర్రి పోలీసు మధ్య ఈ యొక్క మంచి మ్యాచ్ను నిర్వహించడం జరిగింది. దానికి మా సిఐ గారి ఆధ్వర్యంలో మేము ఈరోజు మంచి పర్ఫార్మెన్స్ చేసినాం సార్. మా టీము మేము అనుకున్నాం తొందరనే మేము వాళ్ళను విన్ అవుతాం అనుకున్నాం, కానీ చాలా టఫ్ ఫైట్ ఇచ్చారు. మీరు ఏజ్తో సంబంధం లేకుండా చాలా మంచిగా గేమ్ ఆడారు. స్పోర్ట్స్ స్పిరిట్ అనేది సాక్షిగా చెప్తా ఉన్నారు సార్. మేము అప్పుడు ఆడినాం కానీ స్పోర్ట్స్ మ్యాన్ ఎప్పుడు కూడా స్పోర్ట్స్ మ్యానే, స్పోర్ట్స్ మ్యాన్ అనేది ఎప్పుడు కూడా స్పోర్ట్స్ మ్యాన్ అని చెప్పేసి వాళ్ళు చూస్తే రుజువైంది మాకు. Thank you sir, thank you అందరికీ. ఈ యొక్క కార్యక్రమానికి చెప్పంగానే ఇంత పెద్ద మొత్తంలో వచ్చేసి మీ యొక్క అమూల్యమైన టైం కేటాయించి మందమర్రి పట్టణంలో గాంజాయి రహిత మండలంగా మార్చడానికి మీ వంతు కృషి చేస్తున్నారు. దానికి మా పోలీస్ శాఖ తరఫున ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుస్తున్నాము. ఈ యొక్క కార్యక్రమం ఉద్దేశించి మాట్లాడవలసిందిగా సిఐ సార్ని కోరుతున్నాను. Thank you sir.